దోర్కా బీదరాలు, విధవరాలు, సపోర్ట్ తనంతట తానే సెల్ఫ్ సపోర్ట్ చేసుకోవాల్సినటువంటి వ్యక్తి. ఆమె బహుగా సత్కార్యములు ధర్మకార్యాలు చేయాల్సిన అవసరం ఏంటి? తనకు తానుగా తానే విధవరాలు, మళ్ళీ మిగిలిన విధవరాలకి బట్టలు కుట్టివ్వడము, ఇంకోటి చేయడం, ఆయన దేనికి? సో ఆమె యొక్క విశ్వాసాన్ని ఆమె బహిర్గతం చేస్తుంది. ఇంకో మాటలో చెప్పాలంటే తనకున్నటువంటి స్కోప్లో తన చిన్ని చిన్ని కార్యాల ద్వారా ఆమె చేస్తూ ఉంది, కానీ అది చాలా ఎఫెక్టివ్గా పనిచేసింది. ఫీబే లాంటి వాళ్ళు పనిచేస్తారండి, ఇస్తారండి, బర్నబా లాంటి వాళ్ళు ఇస్తారండి, సప్పీరా లాంటి వాళ్ళు ఇస్తారండి అని చెప్పుకుని ఈవిడ ఊరుకోవచ్చు. కానీ తనకున్న కొద్దిలోనే, తనకున్నటువంటి స్కోప్లోనే ఆమె అందులోంచే చేస్తుంది. తనకు కుట్టడం వచ్చు, అందులో నుంచే చాలామందికి కుట్టి ఇస్తుంది. ఆమె డబ్బు ఉన్నటువంటి వ్యక్తి కాదు. లేకపోతే చర్చి చూసుకుంటుందిలే, ఇన్స్టిట్యూషన్ లెవెల్లో యొప్పేలో వాళ్ళు అందరూ చూసుకుంటారులే అని ఆమె ఊరుకోవచ్చు. ఆమె చర్చి నుంచి సపోర్ట్ తీసుకోవాలి. తిమోతి పత్రికలో రాసాడు తర్వాత కాలంలో, ఏదైనా చర్చి విధవరాండ్రకు సపోర్ట్ ఇచ్చేది, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదని మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తాం. అట్లాంటిది ఏదో ఉంటుంది అన్నట్లుగా ఆమె ఊరుకోవచ్చు. కానీ ఈమె అవసరతలో ఉండి, ఈమె విధవరాలయ్యి ఉండి, ఈమెకి ఆర్థికమైనటువంటి లోట్లుండి, కానీ తనకున్న దాంట్లో ఆమె చేస్తుంది. చిన్నెత్తు కార్యాలు చాలా ఎఫెక్టివ్గా పనిచేయడం ప్రారంభించాయి. దోర్కా నుంచి మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రభువు కొరకు ఎవరెవరో చేస్తారని చూడడం కాదు, మన లెవెల్లో మనం చేయడం నేర్చుకోవాలి. మన లెవెల్లో మనం చేయడం అది చాలా ఆశీర్వాదకరమైన విషయం.